ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంక్.
ఎంబడే బ్యాంకు కోనరి, ఎంబడే రుణం తెచ్చుకోనరి, ఎంబడే 2 లక్షల రుణమాఫీ చేస్తా. అయిందా? ఎంబడే అయిందా? మార్పు బాగున్నదా? రైతులను అడగాలి మనం. మోసపోయినరు మీరు. ఈ మోసగాని మాటలు నేను గుర్తు చేయాలి. 2 లక్షల రుణమాఫీ అయ్యనందుకు ఖచ్చితంగా రైతులు దండించాలని నేను కోరుతున్నా. అదేవిధంగా డిసెంబర్ 9 నాడు ఏమన్నాడు? కేసీఆర్ 2000 పెన్షన్లు ఇస్తున్నాడు, నేను 4000 పెన్షన్లు ఇస్తా అన్నాడు. 2000 కాదు 4000 ఇస్తా అన్నాడు. కేసీఆర్ ముసలవ్వకో ముసలయ్యకో ఇద్దరిలో ఒకరికే ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా అని నమ్మబలికిండు. 2500 పడ్డా ఖాతాలలో? 4000 పెన్షన్ వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? 2 లక్షల రుణమాఫీ అయ్యిందా? ఫ్రీ స్కూటీలు అన్నాడు, అవి వచ్చినాయా? ఏది రాలే. కానీ మీరందరు సినిమాలు చూస్తారా? సినిమాలు చూస్తారా? ఇవాళ రేపు సినిమాలలో సీక్వెల్ వస్తున్నాయి. బాహుబలి అనే సినిమా వచ్చింది ఆ మధ్యన. బాహుబలి పార్ట్ 1 వచ్చింది, అటెనక పార్ట్ 2 వచ్చింది. అట్లనే రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీ ఎన్నికలకు ముందేమో మోసం పార్ట్ 1, ఇప్పుడు మళ్ళా కొత్తగా పార్లమెంట్ ఎన్నికల ముందు మోసం పార్ట్ 2. అప్పుడేమన్నాడు అసెంబ్లీ ముంగట? డిసెంబర్ 9 నాడు రుణమాఫీ నేను చేస్తా, నేను సంతకం పెడతా అని నరికిండు. ఇప్పుడేమైంది? 100 రోజులు అయిపోయింది, రుణమాఫీ లేదు, మన్ను లేదు. అందుకే ఇవాళ ముఖం చెల్తలేదు కాబట్టి కొత్త డ్రామా ఆడుతున్నాడు. ఏ ఊరికి పోతే ఆ ఊర్లో ఏ దేవుడు ఉంటే ఆ దేవుని మీద ఒకటి పెడుతుండు. యాదగిరిగుట్టకు పోయిండు, పోయి లక్ష్మీ నరసింహ స్వామి మీద నేను ప్రతిజ్ఞ చేస్తున్నా, ఆగస్టు 15 ఆగస్టుకు నేను రుణమాఫీ చేస్తా, మీ అందరికి దండం పెడుతున్నా అని మోసం పార్ట్ 2 సీక్వెల్ తీసిండు. రేపో ఎల్లుండో వరంగల్కి వస్తాడు, భద్రకాళి అమ్మ మీద ఒట్టు పెడుతున్నా అంటాడు. మరి మన భద్రకాళమ్మ డేంజర్, మరి జాగ్రత్తగా ఉండాలి, మా వినయాన్ని మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే దేవుళ్ళ మీద కూడా ఒట్లు పెడతాడు. బాసర వేయిండు, సరస్వతి తల్లి మీద ఒట్టు పెట్టిండు, దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి కూడా పచ్చి అబద్ధాలు ఆడుతా ఉన్నాడు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మొదటిసారి ఎవడన్నా మనల్ని మోసం చేస్తే మన తప్పు కాదు. మొదటిసారి ఎవడన్నా మనల్ని మోసం చేస్తే అది మన తప్పు కాదు, ఎందుకంటే మంచితనం ఉన్నోళ్ళు నమ్ముతారు. కానీ రెండోసారి అదే మనిషి మనను మోసం చేస్తే బరాబర్ అది మన తప్పే అవుతుంది. ఈ మాట మన రైతులకు, మన ఆడబిడ్డలకు, ప్రతి ఒక్కరికి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇవాళ కడియం శ్రీహరిది ఒక మోసం అయితే రేవంత్ రెడ్డిది మరొక మోసం. అందుకే ఈ మోసగాళ్ల ముఠాకు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది.